హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన యూస్ఫుల్ అమేజింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపు ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇది టిప్ ఏం కాదండి, ఐస్ క్రీమ్స్ ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి. ఐస్ క్రీమ్స్ మనం ఈ విధంగా చక్కగా రెడీ చేసుకుని ఇలా ఇందులో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఐస్ ఐస్ క్రీమ్ మనం బయట కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ని షేర్ చేస్తున్న టిప్ ఏం కాదండి, మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇలా ఐస్ క్రీమ్స్ మనం ఈ విధంగా ఇందులో మనం ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇచ్చామనుకోండి, చక్కగా తింటారు. బయట ఇప్పుడు ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా కెమికల్స్ అవి ఇవి వేసి మనకి ఇస్తూ ఉంటున్నారు కదండి. ఇంట్లోనే మనం న్యాచురల్గా ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చని ఇది మీషో నుంచి నేను బుక్ చేసుకున్నానండి. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈ విధంగా మనం చక్కగా ఇలా ఐస్ క్రీమ్స్ ఇందులో ప్రిపేర్ చేసుకుని పిల్లలకి ఇచ్చామంటే చక్కగా తింటారండి. బయట ఐస్ క్రీమ్స్ ఉన్నట్లుగానే ఉంటాయి. ఇది వచ్చేసి నైంటీ సెవెన్ రూపీస్ పడిందండి. ఇలా మనం చక్కగా రెడీ చేసి పిల్లలకి ఇచ్చామనుకోండి, ఐస్ క్రీమ్ చక్కగా తినేస్తారు. సమ్మర్లో మనకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మీకు కూడా కావాలంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి మనం శారీలో వచ్చినటువంటి స్పాంజ్ పేపర్స్ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా టూ ఇంచెస్ ఇలా గ్యాప్తో నేను ఇలా టూ లైన్స్ అయితే తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఒక వైర్ లాంటిది, అంటే బైండింగ్ వైర్ లాంటివి ఉంటూ ఉంటాయి కదండి మన ఇంట్లో, ఒక వైర్ లాంటిది ఇలాంటిది ఇనపది తీసుకొని ఈ విధంగా నేను చాలా చక్కగా యూజ్ చేసుకుంటున్నానండి. ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసేసి దీన్ని ఇప్పుడు మనం ఇలాగా స్పాంజ్ని ఇలా కట్ చేసుకున్నాం కదండి, దీనికి మధ్యలో స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకొని ఒక పెలికి ఈ విధంగా వేసేసుకొని నెక్స్ట్ ఇంకోటి కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇంకొకటి కూడా ఈ విధంగా ఇలా ఒక మెలికి వేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి చక్కగా బాటిల్ ఈ విధంగా బ్రష్ లాగా ఉపయోగించుకోవచ్చండి. దీన్ని ఇలా స్పాంజి పేపర్స్ని మనం పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి ఇనపది ఒక వైరు ఉంటే చాలండి, చక్కగా ఇలా ఎన్ని అయినా కూడా చాలా ఈజీగా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ ఇది చేయటం కూడా, ఏమీ లేదండి. ఇలా స్పాంజ్ పేపర్ని మధ్యకి పెట్టేసి అలా మెలికి పెట్టేస్తే మనకు ఒక బ్రష్ లాగా తయారవుతుంది. ఇలా బాటిల్ మనం క్లీన్ చేసుకోవటానికి యూజ్ అవుతుంది. అలానే వాటర్ క్యాన్స్ ఉంటాయి కదండి, అవి చక్కగా క్లీన్ చేసుకోవటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. కింద ఈ విధంగా ఈ రెండింటిని కూడా ఇనప వైర్ని ఈ విధంగా మెలి చుట్టేసి దీన్ని కింద మనం చక్కగా ప్లాస్టర్ వేసేసుకున్నాం అనుకోండి, గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం కూడా ప్లాస్టర్ వేసేసాం అనుకోండి, మనం పట్టుకోవటానికి కూడా చక్కగా వీలుగా ఉంటుంది. ఇలా నేను ఈ విధంగా బ్రష్ని అయితే తయారు చేశానండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారా, మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ అయితే ఉంటుంది కాబట్టి మనం పడేసే మనం వస్తువులతో చాలా చక్కగా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది మనం బాటిల్ క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. లేదంటే వాటర్ క్యాన్స్ ఉంటాయి కదండి, మనం చేతితో అయితే వాటర్ క్యాన్స్ని క్లీన్ చేసుకోలేం కదండి. పై భాగమైన వాటర్ can ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా బాటిల్స్ కానీ ఇంట్లో ఉన్నటువంటి వాటర్ క్యాన్స్ కానీ చక్కగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా మనం ఇలా తయారు చేసుకొని ఇలా బ్రష్ లాగా ఉపయోగించుకోవచ్చండి. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి, మనకి పెరుగు తోడు పెట్టుకున్నా కూడా కొంచెం సేపటికే పుల్లగా అయిపోతూ ఉంటుంది. అలా పుల్లగా లేకుండా ఉండాలంటే ఒక ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ ఏదైనా ఒకటి తీసుకొని ఇలాగ తుంచేసి దాంట్లో వేసామనుకోండి, పెరుగు సరిగ్గా తోడుకోకపోయినా ఇలా ఎండుమిర్చి వేసుకున్నా చక్కగా తోడుకుంటుందండి. పెరుగు కూడా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా ఏమీ లేకుండా సూదిలో దారం ఎక్కించాలంటే ప్రతి ఒక్కరికి ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. మనం బ్లౌజు చేతి పని చేస్తూ ఉంటాం కదండి, సింగిల్ దారంతో చేతి పని చేస్తూ ఉంటాము. సింగిల్ దారాన్ని ఇలాగ డబుల్ దారంతో ముడి వేసుకుని ఇలా నీడిలోనికి ఈజీగా లాగేయచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సాక్సులు పిల్లలు మనం ఫోల్డింగ్ చేసి ఒక చోట పెట్టామనుకోండి, వాళ్ళు అటు ఇటు విసిరేసి టైంకి మనల్ని అడిగి ఇమ్మంటూ ఉంటారు కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా సాక్స్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసామనుకోండి, వాళ్ళే తీసుకుని వేసుకుంటారు. అటు ఇటు విసిరినా కూడా గట్టిగా స్టిఫ్గా ఉంటాయండి. ఒకదానిపైన ఒకటి ఈ విధంగా వేసేసుకుని చివరికి వచ్చేసరికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసామనుకోండి, వాళ్ళు అటు ఇటు విసిరినా కూడా అవి ఫోల్డింగ్ గట్టిగా ఉంటుంది కాబట్టి స్టిఫ్గా అవి అటు ఇటు వేసినా కూడా పడిపోకుండా ఒక చోట ఉంటాయి, వాళ్ళే తీసుకుని వేసుకుంటారు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా వేలకు వేలు పెట్టి మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే న్యాచురల్గా ఇలా ట్రై చేయండి. ఇలా ఫేర్ అండ్ లవ్లీ కొంచెం తీసుకొని కొంచెం ఫేస్ పౌడర్ కూడా తీసుకొని ఇలా బాగా రబ్ చేసుకోవాలండి. ఇలా రెండు కలిపేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఫేర్ అండ్ లవ్లీ అలానే ఫేస్ పౌడర్ రెండు ఒకసారి ఇలా మిక్సింగ్ చేసేసుకొని ఫేస్కి అప్లై చేసి తర్వాత మనం ఫేస్ చక్కగా మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. నిజంగా చెప్తున్నాను, మంచి గ్లోయింగ్ అయితే ఉంటుంది. మనం వేలకు వేలు పెట్టి బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా అప్పటికప్పుడు ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా వస్తువులు కొన్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ని తీసుకొని త్రీ హోల్స్ అయితే పెట్టుకున్నానండి. ఫోర్ అయినా పెట్టుకోవచ్చు, నేను త్రీ పెట్టుకున్నాను.
ఇలా పెట్టుకున్న తర్వాత బాక్స్ని బ్యాక్ సైడ్ తిప్పేసి నాలుగు మూలల నాలుగు డబల్ టేప్ ప్లాస్టర్ని ఈ విధంగా కట్ చేసేసుకొని అతికించుకోవాలి. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. మనం ఉదయం బ్రష్ చేయంగానే బ్రష్ల స్టాండ్లో ఇలాగ బ్రష్లు పెడుతూ ఉంటాం కదండి. బ్రష్లకి మనకి తెలియని బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఫామ్ అవుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగా ఈ బాక్స్ని మనం బాత్రూంలో ఇలాగా అతికించేసుకున్నాం అనుకోండి, మనం బ్రష్ చేయగానే ఈ విధంగా హోల్స్లో బ్రషెస్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి టెంక్ క్లీనర్నైనా పెట్టుకోవచ్చండి. ఇలా పైన మూత ఉంటుంది కాబట్టి దానిపైన డస్ట్ కానీ పురుగులు కానీ బ్యాక్టీరియా కూడా ఏమీ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా చక్కగా బ్రష్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తూ ఉంటాం కదండి, ఇలాగ బ్లౌజులు కూడా వేసేస్తూ ఉంటాము. ఇలా బ్లౌజ్ ఉక్సులు పట్టి వాషింగ్ మిషన్ డ్రమ్ము పట్టేసి వాషింగ్ మిషన్ డ్రమ్ము కూడా పాడైపోతుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా బ్లౌజ్ ఉక్సులు పట్టిని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకుని ఇలా బ్లౌజ్ని మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. వాషింగ్ మిషన్ డ్రమ్ము పాడవకుండా ఉంటుంది, అలానే బ్లౌజ్ కూడా పాడవకుండా ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కరివేపాకు మనం ఎంత స్టోర్ చేసుకున్నా కూడా ఫ్రిడ్జ్లో ఒక్కోసారి వడిలిపోయి కుళ్ళిపోతూ ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే మనం బయట పెట్టుకున్నా కూడా కరివేపాకు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక వాటర్ బాటిల్ తీసుకుని దాన్ని నిండుగా వాటర్ పోసుకోవాలండి. ఇలా కొమ్మలతో కరివేపాకు తెచ్చుకున్నప్పుడు ఆ వాటర్లో ఇలా కొమ్మలతో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి టెన్ డేస్ అయినా కూడా కరివేపాకు వడిలిపోవటం కానీ కుళ్ళిపోవటం కానీ జరగదండి. ఈ టిప్ నేను ఇలా ట్రై చేస్తూ ఉంటానండి. నాకు ఎక్కడ కూడా ఆకు వడిలిపోవటం కానీ ఎండిపోవటం కానీ జరగదు. కాకపోతే ఇక్కడ టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. కరివేపాకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. గిన్నెలు కడిగే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఇలా బాటిల్ని అయితే కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నాను కదండి. ముందుగా స్క్రబ్బర్ని మధ్యలో నుంచి మధ్యలో నుంచి ఇలాగ థ్రెడ్ని అయితే తీసుకొని ఇలాగ బాటిల్ క్యాప్ పెట్టుకుంటాం కదండి, ఆ హోల్లో నుంచి ఇలా థ్రెడ్ని తీసుకుని క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే ఇలాగా చక్కగా తయారు చేసుకొని ఇంట్లో ఉన్నటువంటి గిన్నెలను మనం క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. చేతితో క్లీన్ చేయాలంటే చేతులు బాగా నొప్పి వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఇలా మనం చక్కగా ఈ స్క్రబ్బర్తో కిచెన్ సింక్ అయినా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం గిన్నెలు కడిగేసిన తర్వాత హార్పిక్ వేసి ఇలా కిచెన్ సింక్ కడుగుతూ ఉంటాం కదండి, అవి కెమికల్స్ కాబట్టి చేయికి తగలకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. స్క్రబ్బర్ పెట్టి ఇలాగ మనం చక్కగా తయారు చేసుకుని ఇంట్లోనే చక్కగా గిన్నెలని ఈ విధంగా కడిగేసుకున్నాం అనుకోండి, చేతికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే మనం కడగటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా కడిగేసుకున్న తర్వాత స్క్రబ్బర్ని ఈ విధంగా చక్కగా ట్యాప్కి తగిలించేసాం అనుకోండి, మరొకసారి యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి ప్లాస్టిక్ డబ్బాలు మన ఇంట్లో ఉంటే ఒక్కొక్కసారి పడేస్తూ ఉంటాం కదండి, వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి పెద్ద డబ్బాలు ఉన్నాయనుకోండి, చిన్న చిన్న స్టీల్ బాక్సులు కానీ చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్స్ కానీ ఈ విధంగా దీనిలో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరాన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక చోటు ఉంటాయి కాబట్టి మనకు కనిపిస్తాయి. పిల్లలకి ఏదైనా స్నాక్స్ వేయాలనుకోండి, మనం అటు ఇటు హడావుల్లో ఎతుకుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఒక చోట ఒక డబ్బాలో ఉంటాయి కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ ప్లేస్ లేకుండా తక్కువ ప్లేస్లో ఇలా ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ మనం పడేస్తూ ఉంటాం కదండి, వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ టూ ట్యాబ్లెట్స్ తీసుకున్నానండి. మెత్తగా పౌడర్ చేసుకుని మనం ఫేస్ పౌడరు మనం యూజ్ చేసుకున్న తర్వాత ఖాళీ అయిపోయిన తర్వాత డబ్బాలను పడేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా ఇలాగా ట్యాబ్లెట్ పౌడర్ని ఆ డబ్బాలో వేసేసుకుని రోజు నైట్ మనం గిన్నెలు కడిగిన తర్వాత ఈ పౌడర్ని కిచెన్ సింక్లో హోల్స్ దగ్గర వేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ఇలాగ మనం వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని కొంచెం ఆ హోల్స్ పైన స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ పైన సాల్ట్ వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చూసారా, ఇప్పుడు స్క్రబ్బర్ ఒకటి తీసుకుని ఈ విధంగా సాల్ట్ వేసేసుకొని మిక్సీని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి తెలియని డస్ట్ అయితే ఇలా మిక్సీ పైన పడుతూ ఉంటుంది కదండి. ఆ డస్ట్ అంతా కూడా ఇలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఇలా ఫామ్ అవుతూ ఉంటుంది. మనం అంటే మార్నింగ్ దగ్గర లేచిన దగ్గర నుంచి కూడా మిక్సీలో ఏదైనా చట్నీ కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాము. ఇలా దీనిపైన మనకి తెలియని బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ డస్ట్ కానీ పడుతూ ఉంటుంది. ఇలా స్క్రబ్బర్ పైన కొంచెం సాల్ట్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఏమైనా క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఉన్నా కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మిక్సీ అయితే తలతల మెరిసిపోతుంది. అలానే క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ తొలగిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, రిపేర్ కూడా రాదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఛానల్ అందరూ కూడా నా ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అలాగే సెకండ్ ఛానల్ కూడా సపోర్ట్ చేసి ఆదరిస్తారని నేను ఆశిస్తున్నానండి. సెకండ్ ఛానల్ నేమ్ వచ్చేసి ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఓపెన్ చేసి లింక్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం గ్యాస్ స్టవ్ పైన వంట చేస్తూ ఉంటాం కదండి, మనకు తెలియని బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ ఫామ్ అవుతూ ఉంటాయి. ఇలాగా మనం గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఉల్లి తొక్కలు ఉంటాయి కదండి, ఉల్లి తొక్కల్ని పడేయకుండా ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక గిన్నె పెట్టేసుకుని స్టవ్ మీద కొన్ని వాటర్ పోసుకుని ఉల్లి తొక్కలన్నింటిని కూడా ఇలా బాగా మరిగించుకోవాలి. ఇది ఒక కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు యాంటీబయాటిక్
యాంటీబయాటిక్గా చాలా బాగా యూజ్ అవుతుందండి. అలానే మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకొని ఇలా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. ఇంకా మిగిలిన వాటర్లో కాటన్ డిప్ చేసేసి మనం నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఈ కాటన్ని గ్యాస్ స్టవ్ దగ్గర అలానే ఫ్లోర్ మీద కిచెన్ సింక్లో ఇలా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. అలానే మనం ఈ విధంగా ఈ స్ప్రే బాటిల్లో పోసుకున్నాం కదండి, ఇవి ఎక్కడైనా మనం కొంచెం స్ప్రే చేసామనుకోండి, ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో అక్కడ ఆ ప్లేసుల్లో ఈ వాటర్ని స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ ఒక హాఫ్ తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకుని దీనిపైన ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి ఇలా ఫ్రిడ్జ్లో మనం పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. మనం ఎంత
మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అలానే ఉండిపోతూ ఉంటుంది. అట్లా లేకుండా ఉండాలంటే ఒక హాఫ్ నిమ్మబద్దం తీసుకొని దీనిపైన ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ అంటే కుకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, ఒక అర టీ స్పూన్ వేసేసుకొని ఇలా ఒక నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ ఆ లెమన్ తీసేసామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఇలా లెమన్ పీల్చుకుంటుంది. మనం ఉదయం ఈ లెమన్ని తీసేయచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పిండి చల్లించుకునేటప్పుడు ఇలాగ పక్కకి తొలగిపోతూ ఉంటుంది కదండి, అలాగ పైకి మనకి ఇదంతా కూడా ఫ్లోర్ మీద అవుతూ ఉంటుంది. అదంతా క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా అలా లేకుండా ఉండాలి అంటే ఇలా ఒక గ్లాస్తో ఈ విధంగా పిండి జల్లెడలో ఈ విధంగా అక్కడక్కడే అనుకుంటూ ఉన్నాం అనుకోండి, పక్కకు తొలగిపోకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.